Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయనకి తెలియకుండా పేర్లు మార్చి వేరే ఛానల్స్లో కాపీ చేసి స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 223వ భాగం. రాధి, ఏం చేస్తున్నావు అంటుండగానే తాగడంలో మీద పోసుకుంటుంది రాధిక ఆ రోజు. ఇక చాలు ఆపు అంటూ అతి కష్టంగా సంజయ్ రాధిక చేతిలో బాటిల్ లాక్కోగానే అప్పటికే ఫుల్ బాటిల్ మొత్తంగా ఖాళీ చేసేసింది రాధిక. ఒసేయ్, ఏం చేశావే? అప్పటికే పూర్తిగా మత్తెక్కేయడంతో అతడి భుజం మీద తల నుంచి, నువ్వేదో చెప్పావు ఆ సరయు కూడా నీకు కంపెనీ ఇస్తుందని, అందుకే నేను కూడా కంపెనీ ఇద్దామని డిసైడ్ అయ్యానని మత్తుగా చెప్పింది. బా అంటూ తల కొట్టుకున్నాడు సంజయ్. ఏమైంది బావా, తలనొప్పిగా ఉందా? కాదే, నీ దెబ్బకి తల పేలిపోతుంది. నేనేం చేశాను బావా, నీకు హెల్ప్ చేద్దామనుకున్నా. ఏంటి నాతో పాటు నువ్వు కూడా మందు కొట్టడమా నువ్వు చేసే హెల్ప్? నువ్వు ఒంటరిగా ఎలా బావా, నీకు కంపెనీ ఇవ్వద్దా అంటూ అతడి రెండు బుగ్గలు లాగుతుంటే తనకి హాఫ్ బాటిల్ పట్టించడంతో కొద్ది కొద్దిగా తల భారంగా మారుతుంది సంజయ్కి. దాంతో ఆ చేతిని విసిరికొట్టి, నువ్వు తాగింది కాక నాకు కూడా తాగించి చచ్చావు, అబ్బా తల తిరుగుతుంది అంటూ వెళ్ళబోయాడు. వెనుక నుండి అతన్ని హత్తుకుని, నీకెందుకు బావా తల తిరుగుతుంది, నీకు అలవాటే కదా. అబ్బా వదలవే అంటూ విసుగ్గా ఆమెను వదిలించుకుని నాలుగడుగులు వెయ్యగానే వెనుక నుండి వచ్చి పరుగున ఉప్పెక్కేసింది రాధిక. ఏయ్, ఏం చేస్తున్నావు? నన్నిలా ఉప్పెత్తుకుని ఆడించు బావా. ఆడించడానికి నువ్వేమైనా చిన్నపిల్లవా? వెనుక నుండి ఆమె ముఖంలోకి చూస్తూ, నువ్వేగా అన్నావు నేను చిన్నపిల్లనని, ఆడించు బావా ప్లీజ్ అంటూ అతడి బుగ్గలు పట్టుకొని లాగుతుంటే దీనికి బాగా ఎక్కేసింది. ముందు దిగవే అంటూ వెనక్కి విసిరేశాడు. ఫ్లోర్ మీద పడిపోయి, అబ్బా దెబ్బ తగిలింది బావా అని ఏడుపందుకుంది. ఏ నిజంగానే దెబ్బ తగిలిందా అని కంగారుగా దగ్గరికి రాగానే, అవును, ఎక్కడా? ఇక్కడ అంటూ నడుం మీద చూపించింది. తనని వెనక్కి తిప్పి నడుం మడతలు ప్రెస్ చేస్తూ ఇక్కడేనా అని అడిగాడు. గట్టిగా నవ్వుతూ కితకితలు పెడుతున్నావు బావా అని నవ్వుతుంటే, ఏయ్ ఆటలాడుతున్నావా నాతో? నేనేమన్నాను బావా, నువ్వేగా చిన్నపిల్లనన్నావు, అందుకే ఆడుతున్నాను అంటూ అతడి ముఖంలోకి ముఖం పెట్టి చూస్తూ చెప్తుంటే, ఛ, కంపు కొడుతుంది, అసలు నిన్నెవరు తాగమన్నారు? నువ్వేగా ఆ సరియు నీకు కంపెనీ ఇస్తుందన్నావు, అందుకే నేను కూడా నీకు కంపెనీ ఇద్దామని తాగాను. అదేం చేస్తే నువ్వది చెయ్యాలా? నీకు నచ్చినట్టుగా ఉండాలి కదా బావా అని మత్తు మత్తుగా తూలుతూ చెప్తుంటే మీద పోసుకుంటూ తాగడం వల్ల విపరీతంగా స్మెల్ వస్తూ కంపు కొడుతుంది. ముందెళ్ళి స్నానం చెయ్యి, కంపు భరించలేకున్నా. నేను చెయ్యను బావా. చేయకపోతే దెబ్బలు తింటావు, నోరు మూసుకుని వెళ్ళు. వెళ్ళను బావా అంటూ ఫ్లోర్ మీదే పడుకుంది. బలవంతంగా తనని లేపి వాష్రూంలోకి నెట్టి డోర్ క్లోజ్ చేసి, అబ్బా 2 నిమిషాలకి చుప్పలు చూపిస్తున్నావు కదే అనుకుంటూ రెండడుగులు వేయగానే లోపల నుండి టప్ మని సౌండ్ రావడంతో ఉలిక్కిపడి ఏమైందోనని డోర్ ఓపెన్ చేసిన సంజయ్కి షవర్ వాటర్లో తడుస్తూ ఫ్లోర్ మీద చతికిలపడిన రాధిక చూసి కంగారుగా దగ్గరికొచ్చి, ఇక్కడికొచ్చున్నావేంటి అని అడిగాడు. కూర్చోలేదు బావా, స్నానం చేస్తున్నాను అని తూగుతూ చెప్పింది. ఏంటి ఇలానా? ముందు పైకి లే, ఎక్కువసేపుంటే జలుబు చేస్తుంది. సరేనని పైకి లేవబోయి టప్మని మళ్ళీ పడిపోయింది. అసహనంగా, రాధీ ఏం చేస్తున్నావు నువ్వు? లేస్తున్నాను బావా అంటూ ఎంత ట్రై చేస్తున్నా కింద పడుతున్న నీళ్ళకి జారిపోతూ పైకి లేవబోతుంటే ఓహో అనుకుంటూ వచ్చి ముందు షవర్ ఆఫ్ చేసి తన చేయి పట్టుకుని కష్టంగా పైకి లేపి నిలబడ్డాడు. ఎందుకే ఇలాంటి తిక్క పని చేసి నాకు తలనొప్పి తెస్తావు? నీకు కంపెనీ ఇద్దామని తాగాను బావా, మొత్తం మీద పడింది అని రాగమందుకుంది. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు నన్ను తిడుతున్నావు బావా. తిట్టడం కాదే, నువ్వు చేసే పనులకి నిన్ను అంటూ కొట్టబోయి అబ్బా అంటూ తల పట్టుకున్నాడు. ఏమైంది బావా, తలనొప్ప? జెండు బామ్ రాయనా? జెండు బామ్ కాదే, నేను తుక్కు తుక్కు కింద కొట్టాలనుంది, ముందు స్నానం చెయ్యి అని చెప్పి వెళ్ళబోతుంటే అతన్ని వెళ్ళనివ్వకుండా వెనుక నుండి గట్టిగా చుట్టేసి, నాకు చెయ్యాలని లేదు బావా. చెయ్యకపోతే ఎలానే, కంపు కొడుతుంది, పైగా షవర్ కింద నిలబడి తడిచిపోయావు, జలుబు చేస్తుంది, త్వరగా చేసిరా అని వెళ్ళబోయాడు. ఇదిగో చేసేశా అంటూ బకెట్లో నీళ్ళన్నీ తల మీద గుమ్మరించుకోవడంతో పూర్తిగా తడిచిపోయింది రాధిక. హబ్బా అంటూ తల కొట్టుకుంటే అమాయకంగా, ఏమైంది బావా? ఇలా నా స్నానం చేసేది? నాకు ఇలానే వచ్చు అని కళ్ళు మూతలు పడుతుంటే మత్తుగా పడబోయింది. పడకుండా ఒక చేత్తో హ్యాండిల్ చేశాడు సంజయ్. నవ్వుతూ thanks బావా, పట్టుకున్నావు అంటూనే అతడి భుజం మీద వాలిపోయింది. రాధీ రాధీ లే. ఏంటి బావా? విసిగించకే ప్లీజ్, స్నానం చేసిరా, నేను వెళ్తాను.
నువ్వే చేయించు బావా. నేను చేయించడమేంటి రాధి, పిచ్చిగాని పట్టిందా నీకు? చిన్నపిల్లని కదా, ఆ మాత్రం చేయించలేవా అని గడ్డం లాగుతుంటే, టైం చూసి ఆడుకుంటున్నావు కదా, నేను వెళ్తున్నా, నీ ఏడుపు నువ్వేడు అంటూ వెళ్ళపోయాడు. బలమంతా ఉపయోగించి అతడు వెళ్లకుండా పట్టుకుని ఇద్దరం కలిసి స్నానం చేద్దాం బావా అంటూ రెప్పపాటులో షవరాన్ చేసింది రాధిక. ఏం చేస్తున్నావు అంటూ ఆఫ్ చేయబోయినా, ప్లీజ్ బావా ప్లీజ్ బావా, ఇద్దరం కలిసి స్నానం చేద్దాం అంటూ అతని చెయ్యి పట్టుకుని ఆపేయడంతో 2 నిమిషాల్లోనే ఇద్దరూ పూర్తిగా షవర్ నీళ్ళకి తడిచిపోయారు. కష్టంగా షవర్ ఆఫ్ చేసి, ఎందుకే ఈరోజు ఇలా సతాయిస్తున్నావు అని కోపంగా అడిగాడు. సారీ బావా, నేను చాలా ఇబ్బంది పెడుతున్నా అంటూనే తాగిందంతా కడుపులో తిప్పేయడంతో ఒక్కసారిగా తిన్నదాంతో సహా ఎదురుగా ఉన్న సంజయ్ మీద వామిట్ చేసేసుకుంది రాధిక. ఓ గాడ్ అంటూ తల పట్టుకున్నాడు సంజయ్. తాగింది మొత్తం కక్కేయడంతో పెరిగిపోతున్న తల భారానికి పూర్తిగా స్పృహ తప్పి పడబోయింది. రాధీ రాధీ అంటూ తను పడకుండా పట్టుకుని ఇక వేరే ఆప్షన్ లేకపోవడంతో తనని స్టూల్ మీద కూర్చోబెట్టి తన డ్రెస్ రిమూవ్ చేయబోయేవాడు కాస్త తన చేతిలో అమాయకంగా స్పృహలో లేకుండా ఉన్న ఆమెను అలా చూడటానికి మనసొప్పగా లైట్ ఆఫ్ చేసి షవరాన్ చేశాడు. చీకట్లో తడుముకుంటేనే నెమ్మదిగా తన డ్రెస్ రిమూవ్ చేసి స్మెల్ మొత్తం పోయేలా స్నానం చేయించాడు. అతను ఏం చేస్తున్నాడో తెలుస్తున్నా కళ్ళు కూడా తెరవలేని మత్తులో ఉన్న రాధిక, బావా ఏం చేస్తున్నావు అని ఏదో కలవరిస్తుంది. ఆమె మాటలేమీ పట్టించుకోకుండా తడుముకుంటూనే హ్యాంగర్ మీదున్న టవల్ని తలకి చుట్టి రెండు చేతులతో ఎత్తుకొని తీసుకొస్తున్నాడు. అతడి భుజం మీద వాలిన రాధిక నెమ్మదిగా కళ్ళు తెరిచి, బావా నిన్నొకటి అడగనా అని అడిగింది. ఏంటి? ఇంకా నేను నీకు చిన్నపిల్లలా కనిపిస్తున్నానా బావా? సీరియస్గా రాధీ మూసుకుపోతున్న కళ్ళని కష్టంగా తెరుస్తూ సంజయ్ చెక్కిలిని నిమురుతూ, చెప్పు బావా, నువ్వొక డాక్టర్వి కదా, శరీరాలు నీకు కొత్త కాదు, చెప్పు, నేనింకా నీకు చిన్నపిల్లలా కనిపిస్తున్నానా? ఆడదానిలా లేనా? గుండె డాక్టర్వి కదా, నా గుండెలు చూస్తే నీకేంటో నీకు తెలియట్లేదా అని అడిగింది కోపంగా. రాధి ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు అంటూనే బెడ్ మీద పడుకోబెట్టి మెడ వరకు బెడ్షీట్ కప్పేశాడు. తెలుస్తుంది బావా, కానీ నీకు తెలుసా నా గుండెల మీద ఇంత సైజులో పుట్టుమచ్చ అంటుండగానే ఆమె నోటిని చేత్తో మూసేసి, ఏం మాట్లాడుతున్నావే, ఇలా మాట్లాడకూడదు, తప్పు.
నవ్వుతూ అతడి చేతిని తోసేసి, నీతోనే కదా బావా మాట్లాడుతున్నాను, చూసావా నా గురించి మాట్లాడుతుంటే నువ్వే మాట్లాడద్దంటున్నావు. నీ కంటికి ఎలా నేను చిన్నపిల్లలా కనిపిస్తున్నాను బావా అని మత్తులో ఏదేదో మాట్లాడుతుంది. కోపంగా కాసేపు మాట్లాడకుండా ఉండవే అంటూనే తన హెయిర్ మొత్తం డ్రై చేసి లైట్గా ఫ్యాన్ ఆన్ చేసి అమ్మయ్యా అనుకుని పైకి లేవబోతుంటే బావా అంటూ తన షర్టు కాలర్ పట్టుకుని తన మీదికి లాక్కుంది రాధిక. అలా లాగడంలో సంజయ్ బ్రాస్లెట్ రాధిక గుండెల మీద చిన్నగా గీరుకుపోయింది. ఏమైంది, తలనొప్పిగా ఉందా అని అడిగాడు. కాదన్నట్టు తలూపి అతడి బుగ్గల మీద ముద్దు పెట్టి, నన్నిలా చూస్తుంటే ఇంకా నీకు మీ అమ్మే గుర్తొస్తుందా బావా అని అడిగింది. అసహనంగా రది లీవ్ అంటూ వదిలించుకోబోయాడు. ప్లీజ్ బావా, నా వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు. కోర్టులో చెప్పినట్టు చేశావంటే జీవితంలో నా ముఖం నీకు చూపించను. నువ్వేం చేస్తున్నావో నాకేం తెలియట్లేదు. నువ్వేం చేసినా నేనేమీ అనను, ప్లీజ్ అని మత్తుగా రాధిక చెప్తున్నా ఆమె మాటల్లో ఎంత ఆవేదన దాగి ఉందో తెలుస్తుంటే ఆమె చెంప మీద నిమురుతూ, అంటే ఇప్పుడు నిన్ను సొంతం చేసుకోమంటున్నావా అని అడిగాడు. అవును. ఏ, ఇంకా నాలో మీ అమ్మే కనిపిస్తుందా బావా? నవ్వి, అమ్మ నువ్వు చెల్లి ఎవరైనా ఒకేలా ఉంటారు రాధి. ఒక ఆడదాని దగ్గర లేనిది మరో ఆడదాని దగ్గర ఉంటుంది అనుకోవడం అవివేకం. నిన్ను సొంతం చేసుకోవాలనుకుంటే ఎంతసేపే మీద పడుతున్నా నిన్ను ఆమడ దూరం పెడుతున్నవాణ్ణి. అలాంటిది నువ్వు ఇలా స్పృహలో లేకుంటే సొంతం చేసుకోగలనా? ప్లీజ్ బావా, అలా అనకు. నాకు నా బిడ్డనిచ్చేయి, నీ నుండి దూరంగానే వెళ్ళిపోతాను అంటూనే మత్తుగా నిద్రలోకి జారుకుంది రాధిక. నేనొక్క చిన్న స్టెప్ వేస్తే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఇక జీవితంలో రాధిక తన కంటికి కనపడదు. సరయుతో తన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. కానీ తన ఆ పని చేయగలడా? ఆ మాట అనుకోగానే పెదవుల మీద ఓ విరక్తి నవ్వు మెదలగా బెడ్షీట్ కాస్త కిందకి జారిపోవడం వల్ల నిండుగా కనిపిస్తున్న ఆమె పై ఎదని చూసి తన మెడ వరకు నీటుగా బెడ్షీట్ కప్పి ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. సమస్యలకు పరిష్కారం కాలం ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది రాధి. అంతవరకు వెయిట్ చేయాలి, తప్పదు అనుకుని తనున్న సిచ్యుయేషన్లో అక్కడే పడుకోవడం ఇష్టం లేక హాల్లోకి వెళ్ళిపోయాడు. ఇది జరిగింది అంటూ ఆ రోజు జరిగిందంతా చెప్పగానే నోరు తెరుచుకొని తెల్లముఖం వేసి చూస్తుండిపోయింది రాధిక. విన్నారు కదా ఫ్రెండ్స్, ఆ రోజు ఏం జరిగిందో. సంజయ్ని ప్రొటెక్ట్ చేశాడే తప్ప రాధికని ఏమీ చేయలేదు సంజయ్. కానీ రాధిక మాత్రం ఏదేదో ఊహించుకుంది. అలానే ఏదో జరిగిందనే బిల్డప్ ఇచ్చాడు సంజయ్ కూడా. మరి అలా ఎందుకు చెప్పాడో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.